రైతులందరికీ నమస్తే, మీరు చూస్తున్న రైతు బలం ఛానల్. సో తప్పకుండా ప్రతి ఒక్కరు సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. సో ప్రజెంట్ మనం కదిరి సంతలో ఉన్నాము. ఆ కదిరి సంతలో మేకలు, మేకపోతులు, పోతులు, పొట్టేళ్ళు అన్నీ కూడా భారీగానే వచ్చినాయి. ప్రతి వారం పెద్ద పొట్టేలు తక్కువగా వచ్చినాయి. సో ప్రజెంట్ పాలదాయి పిల్లలు మాత్రం భారీగా వచ్చినాయి. ఆ పాలదాయి పిల్లల ధరలు ఏ విధంగానే చూపిస్తా. అన్నీ కూడా ఎనిమిది వందలు, వెయ్యి, ఆరు వందలు, తొమ్మిది వందలు ఇలానే ధరలు ఉన్నాయి. కొన్ని కూడా ఎక్కువగా ఉన్నాయి, పదహైదు వందలు, పద్దెనిమిది వందలు, రెండు వేలు, మూడు వేలు దాకా కూడా ఉంటాయి. సో ఒకసారి వచ్చేసి పది కదిరి సంత మంగళవారం జరుగుతుంది. ఈ వారం ధరలు ఏ విధంగా ఉన్నాయో చూపిస్తారండి. కదిరి సంతలో కలకలం లేపుతున్న పిల్లల సంత. సో మీరు ఎట్లా చూసినా కూడా ఈ సంత ఇదంతా కూడా పిల్లలే ఉంటాయండి. ఎక్కడ చూసినా కూడా చూసుకోవచ్చు. మొత్తం అంతా కూడా మా నాయన అక్కడ ఉన్నాడు పిల్లలు. ఈ వారం చాలా తెచ్చి ఉంటాడు. సో ఇంకా ఇంక ఇక్కడ ఉన్నారు మన వాళ్ళంతా కూడాను. సో ఇంకొక ఆయన బండి మా నాయన అక్కడ ఉండదు. సో ఈ వారం ధరలు ఏ విధంగా నడుస్తున్నాయో చూద్దాం ఒకసారి. పొట్ల పిల్లలు ఏ విధంగా ఉన్నాయి, ఒకసారి నార్మల్ నార్మల్ పోతుల పిల్లలు ఏ విధంగా ఉన్నాయో చూద్దాం. ఏ అటు చెప్తున్నా పిల్ల చూసుకుంటే మొత్తం కూడా పిల్లలే. ఒకసారి ఇక్కడ ఉన్నాడు రండి, నేను అడుగుతాను మా నాయన ఎట్లా చెప్తున్నాడు. సో ఫుల్గానే ఉన్నాయి ఈ వారం మాత్రం. ఏనా ఫుల్గా ఉన్నాయా? బాగున్నావా? ఎప్పుడు వచ్చినా? పొద్దునే వచ్చిండవా?
పొద్దున్నే వచ్చా.
ఎట్లా చెప్తున్నా ఏం కదా పోతే పిల్లలు
ఏ పెద్దగా లేదు పోయి వ్యాపారం అయిపోద్దు, డల్గా ఉంది.
ఈ వారం లేదా? ఈ వారం పిల్లలు ఎక్కువ వచ్చేసినాయి,
కాదు
పిల్లలు కూడా ఎక్కువ వచ్చినాయి ఈ వారం చూసుకుంటే ఆడున్నా కూడా.
అచ్చం ఎర్రబెల్లి ఉందిరా అంటే కొత్తలే ఎంగిలి మీద చూసినాను అక్కడ చెప్తాంటావు. నాకు నువ్వు ఎర్రబెల్లి ఉందంటే నాకు కూడా కొత్తలు వచ్చింటాయి తెలుసునా?
కొత్తలే కానీ అమ్ముకుంటావా?
పిల్లలే కొన్ని రెండు సార్లు పంపించిన ఎర్రబెల్లి అట్లా ఉంటే చూడిపో, ఎర్రబెల్లి అట్లా ఉంటే చూడిపో, ఇద్దరు కొత్త పిల్లలు
సో ఇది కొలం పిల్ల చాలా ఉన్నాయి వీళ్ళ దగ్గర. సో చూసుకున్నారు కదా, ఈ వారం అనేవి ఎక్కువగా వచ్చినాయి అనమాట పిల్లలు మొత్తం అన్ని కూడా.
అయ్యో ఇది పెద్దది కదా,
బేరం జరుగుతుండ చూద్దాం.
లేదులే కానీ నేనేమంటే అమ్మ అమ్మ
బోనీకని ఇచ్చిన అది కూడా లేకపోతే ఈయన అద్దు అట్లాదే అది అట్లా నా హాస్పిటల్ ఇచ్చిండేది.
ఎంత అంటానా ఇది? ఇప్పుడు ఏమంటా?
ఎనిమిది నూరు పడు, పన్నెండు ఇచ్చి పట్టపోను, పన్నెండు ఇచ్చి పట్టపోను, తొమ్మిది నూరులు ఇస్తా కానీ సరే పెద్దది పిల్లది అద్దు అది పట్టపో, అద్దు తొమ్మిది నూరులు కానీ పట్టపోదు.
ఉన్నలే పట్టుకో. ఈ పెద్ద
పిల్ల ఎంత యాక్టివ్ ఉందో సార్ చూడు, పిల్ల ఎంత యాక్టివ్ ఉందో.
ఉండాలి. నేను నేను కూడా చూసిన పాల పిల్ల ఎట్లుంటాయి కానీ పాలు తాపిస్తాం మాకు తెలియదు నాకు.
మరి సొమ్ము కావాలి కదా దా పట్టుకో పదకొండు
లేదు.
అక్కడ పట్టుకోన్నా ఏదానికి అక్కడ పట్టుకో తప్పదు పోతామంటే ఎందుకెళ్ళా కొంత శ్రామితే
సో వెయ్యి రూపాయలు కొదం పిల్ల అయితే ఇచ్చినాడండి. ఇది చూసుకోవచ్చు. పాలు కూడా బాగా అవుతుంది పిల్ల. వెయ్యి రూపాయలు.
అర్థం ఈయనది ఇంకా పొద్దున్నే లేదు నీవు కూడా లెక్క.
ఎట్లా పొట్టి పిల్లలు ఎట్లా చెప్తాను, మేక పిల్లలు ఎట్లా చెప్తాను?
మేక పిల్లలు ఎందుకు వెయ్యి తొమ్మిదిన్నాయి? పొట్ల పిల్లలు అయితే పదహైదు నూర్లు పదహారు నూర్లు, పెద్దగా అమ్మలేదు.
ఓకే ఓకే.
డౌన్గా ఉంది సొంత.
ఈ వారం ఈ వారం ఫుల్గా ఉంది.
పిల్లలు దండికి వచ్చినాయి కదా.
అది పిల్లలు ఎక్కువ వచ్చేసింది ఆడ చూసినా కూడా అట్లా. సో ఇది చూసుకుంటే ఈ వారం పిల్లలు అనేవి కూడా భారీగా వచ్చినాయి కాబట్టి ధర అనేది కూడా కొద్దిగా ఎక్కువగానే ఉంటాయి. ఓకేనా, వస్తాను మళ్ళీ వస్తా.
బాబాయ్ లోపల నుండి వాడే తీసుకోమని చెప్పు.
సో చూద్దాం, ఇంకా ఇక్కడ ఉన్నాము. ఇక్కడ ఉన్నాయి అన్నీ మేక పిల్లలు, మేకపోతు పిల్లలు ఉన్నాయి. జత ఎట్లా చెప్తున్నారు చూద్దాం.
చేయక.
ఎట్లా చెప్పినావు అదే?
ఏది కొంటావు బాప్ప నువ్వు?
కొంటదా?
అయ్యో పంతావు యూట్యూబ్లో.
తే తే కొంటా ఇస్తావా? ఇవా?
చీరడు చెప్పు.
యా ఎక్కడ చెప్తాను?
ఏంటో నువ్వు చెప్పు.
చెప్పినా మూడు వేలు చెప్పినాను, మీరు అడుగు.
అడగండి, మీరు అడగండి. పొట్టి పిల్లలా కొదం పిల్లలా?
అదొకటి ఇదొకటి అమ్మల పిల్లలు.
ఆహా, ఎంత చెప్పినా? మూడు వేలా? చెప్పు నువ్వు రేటు చెప్పు. నోటు ఇచ్చి అడగండి. మీరు నోటు ఇచ్చి అడిగితే బేరం అవుతుంది. పైకి ఎత్తావి.
పదహైదు నూరులు ఇచ్చేస్తావా? ఊరికే వద్దలే.
పదహైదు నూరులు.
రెండునా?
అడుగు, ఎంగికైతే అడుగు.
పదహైదు నూరులకి ఆడవుతాయి. ఇది ఏం బా? ఆహా, ఎట్లా చెప్తున్నా ఏం కదా?
పొలం పిల్లలు ఇది పోతే పిల్ల చూడు, ఇది పోతే ఇది పోతే
ఎట్లా చెప్తున్నా? పొద్దు పిల్లలా?
మూడు వేలు నూరు
పొద్దు పిల్ల.
జత.
సో జత వచ్చేసి మూడు వేల ఇన్నూరు అంటే ఒక్కొక్కటి వచ్చేసి పదహారు వేల పదహారు వందలు. పిల్ల వచ్చి పదహారు వందలు చెప్తున్నాడు. ఇది సిక్స్టీన్ హండ్రెడ్, పదహారు వందలు చెప్తున్నాడు ఫ్రెండ్స్ ఒక్కొక్క పిల్ల. సో ఇంకా ఇక్కడ ఈయన దగ్గర మాత్రం బేరం భారీగా ఉంటుంది, చాలా మంది వస్తుంటారు, చూసుకోవచ్చు. సో జరుగుతూనే ఉంటాయి బేరాలు మాత్రం.
రెండు పట్టపోయాలి కదా, రెండు కదా.
ఎట్లా చెప్పినావు నా జత అయ్యి?
ఐదు వేలు అంటే నాలుగు. నాలుగు బి.
నాలుగునా? మన అయిపోయినా అడుగు, మీరు అడగండి.
నేను చెప్తాను ఇయ్యో కానీ సన్న పిల్లది.
ఒక్కొక్కటి వచ్చేసి పన్నెండు వందలు చెప్తాను ఫ్రెండ్స్. ఇవి నాలుగు వచ్చేసి ఐదు వేలు. పొత్తు పిల్లలేనా నాలుగు?
అడగాల, నువ్వు నిలబడితే అవుతుంది బేరం. సో ఇంక మన అయిపోయినాడు. అవరే పులియా, ఎన్ని రోజులు అయిపోయి వీడియో దిక్క? రానే రాలే నేను, మూడు వారాలు అయిపోలే, రాలే ఇక్కడ పిల్లల కాడికి.
ఎన్ని రోజులు లేకపోతే ఇక ఏమట్లా
తక్కువ ఉన్నాను ఈ పొద్దు ఫుల్గా ఉండే రోజులు వీడియో కట్ చేసి వచ్చిన. ఎక్కడ చెప్తాను ఏం కదా ఈ పెద్ద సైజు పిల్లలు ఇవి. మా పెద్ద సైజు పిల్లలు అండి ఇది, బాగుంది పెద్ద సైజు పిల్లలు.
బాగుంది. పద్దెనిమిది నోట్లు చెప్పిన.
పద్దెనిమిది వందలు. సో పెద్ద సైజు పిల్లలు వచ్చి పద్దెనిమిది వందలు. నువ్వు చెప్తా. ఇంకా పిల్లలు ఈ పిల్లలు చిన్న పిల్లలు అయ్యి
అవి పదహైదు పదహారు పిల్ల కొద్ది.
పదహైదు వందలు పదహారు వందలు పిల్ల కొద్ది సొమ్ము. సో పిల్ల కొద్ది ఏం బా ఖాళీగా ఉండదు. సో చూస్తే పిల్లల్ని కూడా బాగానే ఉన్నాయి. అట్లా అయిపోయినాయి వారం తక్కువనే తెచ్చినా ఎక్కువ తెచ్చిండ్రా? తక్కువ తెచ్చిండ్రా ఎక్కువ తెచ్చిండ్రా? వినాయా అయిపోయినాయా? అయిపోయినాయా?
మొన్న దొంగ నోట్లో పట్టుకునే దొరికిరా
దొరికినారు కదా, అదే కూడా వేసినారు వాళ్ళని.
ఎంగల నా కొడకలు.
ఏంటి ముప్పై రెండు వేలు. పిల్ల వినాకమ్మ ఉండదు చూడియా. సో పొట్లి పిల్లలు ధరలు అడుగుదాం ఒకసారి.
పోదు పిల్ల అయితే ఇంకొక ఇన్నూరు రూపాయలు మీ
పొట్టి పిల్లలు ఎట్లా చెప్తున్నారు అవి?
పది పిల్లలు, పది పిల్లలు
కొంత పిల్లలు ఎట్లా చెప్తున్నారు?
పదకొండు వందలు పన్నెండు వందలు.
ఒకటి. సో వచ్చేసి పదకొండు వందలు పన్నెండు వందలు బాగుంది. ఈ పది దగ్గర బాగుంటాయి మన కదిరి సంతలో, కొనండి ఎవరైనా వస్తే పిల్లలు.
బాగుంటాయి అన్న.
మంచి మంచి పిల్లలు చూడు, ఒరిజినల్ పిల్లలు. ఎక్కడ కావాలంటే కొనండి. ఎట్లా అయిపోయినా పోతి పిల్లలా?
పది పిల్లలు రెండు అన్న.
ఎట్లా అయిపోయినా
పది పిల్లల పదహారు పదిహేడు
పదహారు వందలు పదిహేడు వందలు ఒకటి.
అన్న.
సో ఆ పిల్లలు చూసుకుంటే బాగుంటాయి పిల్లలు. ఒకటి పదహారు వందలు పదిహేడు వందలు చెప్తాను రెండు పిల్లలు. సో ఇదంతా కూడా అవే ఉంటాయి అన్నమాట. ఇవన్నీ కూడా ఇవే. వస్తాపా
రైట్ అన్న.
ఎక్కడ చూసినా కూడా పిల్లలే ఉంటాయి. ఈ పది దగ్గర అడుగుదాం ఒకసారి. ఏం బా ఎటు చెప్పి నా ప్రతి పిల్ల అది ధరలు ఎట్లా ఎట్లా ఉన్నాయి ఏం కదా?
ఆడపిల్లలు
ఏ మరకలా ఎటు చెప్పినా మరకలా
రెండు మరకలే. రెండు నా మూడు వేలు చెప్తాను.
రెండు మూడు వేలు ఇయ్య. ఈ రెండు మరకలు వచ్చేసి మూడు వేలు అండి. పొట్టి పిల్లలు ఏం బా ధర అవి?
అన్ని కొదం పిల్లలే. అవి కూడా మూడు వేలు చెబుతాను.
అన్నీ కొదం పిల్లలేనా? అవి ఎట్లా చెప్పినా చేద్దా మూడు వేలే.
మూడు వేలతోనే.
ఇంకా సంపుతాను ఫుల్గా ఈ వారం ధరలు.
ఎట్లా చెప్తాను?
ఎంత కావాలా?
రెండు రెండు వేలకి ఇచ్చేస్తావా? రెండు వేలకి పదిహేను వేలకి.
పదహైదు నూర్లు
సో రెండు కూడా పదహైదు వేలకి.
ఐదు నూరు లాభం ఇస్తా.
ఫుల్గా అమ్మేస్తాడు యా, ఫుల్గా అమ్మేస్తాడు.
పైన పెట్టి కదా
కదిరంతా తిరిగి అమ్మేస్తాడు.
అమ్మకపోతే ఎట్లన్నా?
బా చూడ ఉండు ఫోటో.
నువ్వేమో నువ్వేంటికి వచ్చింది ఇప్పుడు?
నేనా తిరిగేకి
మేము సంపాదించుకో. నువ్వు లేత వయసులో ఏం చదువుకోకుండా ఏం పని చేస్తాడు?
ఓరి నీ బాసులు ఇటు తిరుక్కునేదియా
అంతే మాకు కనపడుతుంది మాకు కూడా. నువ్వు మేమన్నా ఏదో కష్టపడుకుంటున్నావు, నువ్వు చదువుకోకుండా ఏంది అల్లరంతా?
రైతుల కోసం.
రైతుల కోసం నీ చదువు అయినా చదువు చదువుకో బాగుపడతావు.
పోనీలే, రైతులు బాగుండాలా, చదువు బేకార్.
నేను ఇంకా ఇవన్నీ చాలా ఉండవు ఇవి.
రైతులు
చదువుకుంటే ఏదో ముందు పైకి వస్తావు, ఇదేదో సెల్లులు పెట్టుకుంటా ఊరికి బేకారుకుంటే వేస్ట్ అయిపోతావు.
కరెక్ట్
నేను పెద్ద నాన్న చెప్తాడు, మాకు తెలిసిందే.
అంతే, కరెక్టేలే.
మేము కూడా అదే మేము కూడా పైకి రాని చెప్తున్నాము. మేము తమాషా చెప్తాను పూకప్ప అయిపోకో, మేము కూడా అయిపోకో తమ్ముడికి బతుకు
తెలిసిన
రాడా అయిపోయి తిడతాడా?
లాయరు మనయేనా ఇవన్నీ? ఎటు చెప్తాను జత?
నువ్వు చేసుకుంటావు
అవి
అయ్యా
పెద్దవి జత
అది పాలు
ఇవి ఆరు వేల ఐదు నూరులు చెప్పిన.
ఆరు వేల ఐదు వందలు. ఆహా. సో ఇవి వచ్చేసి పోతి పిల్లలు ఆరు వేల ఐదు వందలు చెప్తున్నానండి.
రెండు కోతి పిల్లలు
ఇవి రెండు కూడా ఈ ఈ సైజు పిల్లలు ఇవి
పద్దెనిమిది నూరులు చెప్పిన జత.
జత పద్దెనిమిది వందలు. సో వచ్చి పద్దెనిమిది వందలు చెప్తానండి ఇవి రెండు కూడా. Eight thousand eight eighteen hundred వచ్చేసి ఒకటి తొమ్మిది వందలతో అయితే ఇస్తున్నానండి. బాగున్నాయి పిల్లలన్నీ కూడా బాగున్నాయి, తీసుకోవాలి. ఇదంతా కూడా పిల్లలే ఉంటాయి ఈ వారం.
ఏ బా బాగుండవా?
ఏ బాగున్నా బావ. ఎటు చెప్పినా రెండు
రెండు మూడున్నర చెప్పినప్పు.
పెద్ద పిల్లలు రెండు మూడు రెండు పిల్లలు మూడు రెండు ఎంత చెప్పినావు?
మేత మేసే పిల్లలు రెండు, రెండు పోతి పిల్లలే చూడు. మూడు వేల ఆరునూరు చెప్పిన రెండు
మూడు వేల ఆరు వందలు. బాగుండే పెద్ద పిల్లలు అన్నీ కూడా.
మేత మేసే పిల్ల. ఇది నీ పాలు పెట్టాలి, అది మేత మేసేది.
అది మేతకుందా పిల్ల? అది ఏ పాల పిల్ల.
అది మేత మేసేది, ఇది పాలు పెట్టాలి.
సో ఎప్పుడు దగ్గర ఉంటాయి బాగా మన కదిరి సంతలో. ఎవరైనా కావాలంటే ఒకసారి కొనండి, బాగుంటాయి పిల్లలు. చెప్పు యా నీ పేరు, నెంబరు.
Hari
number ఉందా?
nine six five double two one zero four seven eight.
సరే నీ ఇష్టం. నా మనం అనుకునే దాకా రాదు.
ఓకే, పక్కన చూస్తా.
నీకు పన్నెండు పన్నెండు వేళ
ఎట్లా చెప్పినా బాబు పిల్ల?
ఓ పిల్ల పదహైదు నూరులు చెప్పిన.
ఒక పిల్ల వచ్చేసి పదహైదు వందలు చెప్తున్నా ఫ్రెండ్స్. ఫిఫ్టీన్ హండ్రెడ్, ಹದಿನೈದು వందల ಒಂದು ಸಾವಿರದ ಐದುನೂರು ರೂಪಾಯಿ ಹೇಳ್ತಾರೆ. ಒಂದೊಂದು ಏಕ್ ಹಜಾರ್ ಪಾಂಚ್ ಸौ ರೂಪಾಯಿ ಬೋಲ್ ರೇ ಏಕ್ ಏಕ್. పిల్లలు బాగుంటాయి ఈ వారం. ఎటు చెప్పినా బా గో పిల్ల?
వాడు తెట్టాయ కొడితే ఇప్పించుకో మరిచిన
ఎట్లా చెప్పినా ఒక పిల్ల? ఒక పిల్ల ఒక దానికి
రెండు వేలు రెండు వేలు చెప్పినా పదహైదు నూరుతో అడుగుతున్నాడు. తెంగినారు.
ఒక పిల్ల వచ్చేసి రెండు వేలు చెప్తానంట ఫ్రెండ్స్, టూ థౌజండ్. ಎರಡು ಸಾವಿರ ಹೇಳ್ತಾರೆ, दो हज़ार रुपये बोल रही. సో पंद्रह सौ के पूछ रही ఒకతే పదహైదు వందలకి అది అడుగుతున్నానంట. ఓకే ఫ్రెండ్స్, కదిరి సంత ఇది. ఆ, మన కదిరి సంత ఇట్లా ఎంట్రన్స్ అనమాట. ఎంట్రన్స్ కాగానే ఇట్లా బొమ్మ దగ్గర ఈ లైన్లో మేకలు మేకపోతులు ఉంటాయి. దాని పక్కనే చిన్న ఆ, గునాది మీద అయితే మే- పిల్లలు అయితే ఉంటాయండి ఇవి అక్కడంతా కూడా. సో ఎవరికైనా పిల్లలు కావాలంటే మన కదిరి సంతకు రండి. జై జవాన్ జై కిసాన్. మరెన్నో వీడియోలు వస్తూనే ఉంటాయి, తప్పకుండా లైక్ చేసుకోండి.